రైతుకు దుఃఖం, దళారికి రొక్కం. సర్కారు కేంద్రాల్లో కానరాని కొనుగోలు. తక్కువ ధరకు కొంటున్న వ్యాపారులు. క్వింటాకు 200 వరకు తగ్గింపు. పేరుకే కొనుగోలు కేంద్రాలు ప్రారంభం. ఇప్పటికే కేంద్రాలకు చేరని గోనె సంచులు. తాగునీళ్లు అడిగితే కేసు. రంగారెడ్డి జిల్లాలో పటేల్చెరువు తండాలో ఘటన. సాంబార్ లేని ఇడ్లీ, రసం లేని వడ. నీటి కష్టాలతో మారిన బెంగళూరు మెనూ. మాల్స్లో టాయిలెట్ వాడుకోవడానికి టోకెన్ సిద్ధం. గుక్కెడు నీటి కోసం అల్లాడుతున్న సిలికాన్ సిటీ ప్రజలు. సీఎం రేవంత్ బీజేపీ ఆంధ్రజ్యోతిపై ఈసీకి బీఆర్ఎస్ ఫిర్యాదు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి రెచ్చగొట్టే వ్యాఖ్యలా? బీఆర్ఎస్ అధికారిక ఎక్స్ ఖాతా నుంచి కించపరిచే పోస్టులు. పార్లమెంట్ ఎన్నికల్లో దురుద్దేశంతో తప్పుడు కథనాలు. కాంగ్రెస్కు తేడా కొడుతున్నదా? రేవంత్ రెడ్డి కుట్ర, దొంగదెబ్బ వ్యాఖ్యలకు దేని సంకేతం? ప్రజల్లో పాలనపై పెరుగుతున్న వ్యతిరేకత గ్రహించారా? మొన్నటిదాకా ఎన్నికలు తమ పాలనకు రెఫరెండం అన్న సీఎం ఇప్పుడు కుట్రలంటూ సానుభూతి రాగం ఎత్తుకున్నదెందుకు? కడియం ముందే కార్యకర్తల కొట్లాట. ఘనపూర్లో రెండుగా చీలిన నేతలు. కాంగ్రెస్ నేతల సమావేశంలో తోపులాట. ఎమ్మెల్యే శ్రీహరి, ఎంపీ అభ్యర్థి కావ్య సాక్షిగానే భగ్గుమన్న వివాదాలు. సాగునీటిపై నోరెత్తొద్దు. లోక్సభ ఎన్నికలవగానే స్థానిక సమరం. ఇప్పుడు కష్టపడి పనిచేసిన వారందరికీ అందులో ప్రాధాన్యం. చురుకైన కార్యకర్తలకు ఇందిరమ్మ కమిటీల్లో చోటు. భువనగిరి నియోజకవర్గ సమస్యలు పీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి. చౌటుప్పల్, మిర్యాలగూడ సభలకు ప్రియాంక హాజరవుతారని వెల్లడి. టెట్ దరఖాస్తు గడువు 20 వరకు పెంపు. నేటి నుంచి అభ్యర్థులకు ఎడిట్ ఆప్షన్. వైరల్ అవ్వాలి, బదనాం చేయాలి. సోషల్ మీడియాలో పార్టీకి రచ్చరచ్చ. ప్రతికూల అంశాలకు పెద్దపీట. ప్రత్యర్థుల ప్రసంగాల్లోని తప్పులను పట్టుకుని చిటుకుడు. యూట్యూబర్లతో ఒప్పందాలు. వాతావరణ మార్పులతో రుతుపవనాలు అస్తవ్యస్తం. ఇటు భూమిపైనా, అటు సముద్రంపైనా పెరిగిన వేడి. దేశంలోని వివిధ ప్రాంతాల్లో విభిన్న పరిస్థితులు నెలకొనే అవకాశం. ఒకే సమయంలో ఒకే చోట కరువు ఉంటే మరోచోట వరదలు రావచ్చు. ప్రజా తీర్పుతో తాడేపల్లి కోట బద్దలవ్వాలి. వైకాపా పాలనలో వెంటిలేటర్పై ఏపీ. కొన ఊపిరితో ఉన్న రాష్ట్రానికి ఎన్డీయే కూటమి ఆక్సిజన్. కాళేశ్వరం బ్యారేజీకి తాత్కాలిక మరమ్మతులు. గుత్తేదారు సంస్థలకు నీటిపారుదల శాఖ సూచన. జూన్లో లోకల్ వార్. లోక్సభ ఎన్నికలు ముగియగానే స్థానిక సంస్థల ఎన్నికలు. గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అన్నింటా ఒకేసారి ఎన్నికలు. విడివిడిగా చాలా రోజుల పాటు జరపడం సరికాదన్న యోచనలో సీఎం రేవంత్. లోక్సభ ఎన్నికల పనితీరు ఆధారంగా పదవులు వస్తాయని భువనగిరి సమీక్షలో స్పష్టీకరణ. ఆర్థిక ఉగ్రవాది ఉన్మాదం. మార్గదర్శిపై సుప్రీంకోర్టు తీర్పు. టీడీపీ డీలాతో రామోజీ బెంబేలు. నేరేశంలో పాతాళానికి పతనమై ఈనాడు రాతలు. కాకి లెక్కలు కుదరవు. మార్గదర్శి తేల్చి చెప్పిన సుప్రీంకోర్టు. డిపాజిట్లు పూర్తిగా చెల్లించేశామన్న రామోజీ. తన ఆడిటర్లు లెక్కలు తేల్చారంటూ వాదన. మీ సొంత ఆడిటర్లు చెబితే చెల్లదు. అది ధృవీకరించాల్సింది రెండు రాష్ట్ర ప్రభుత్వాలన్న సుప్రీం. చంద్రబాబు మాదిరిగా వెన్నుపోటు పొడుస్తారని, అందుకే కాంగ్రెస్ నేతలు రేవంత్ రెడ్డి అంటే భయపడుతున్నాడు. బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్రెడ్డి సంచలన వ్యాఖ్యలు. జేబులో కత్తెర పెట్టుకుని సీఎం తిరుగుతాడా? జేబు దొంగలే తిరుగుతారు. హామీలు నెరవేర్చమంటే మానవ బాంబులా మారతానంటున్నాడు.
కాళేశ్వరంపై విచారణ వేసవి సెలవులు ముగిశాకే. సీబీఐ దర్యాప్తు కోరుతూ దాఖలైన పిటిషన్లపై విచారణ. కిడ్నాప్ టాస్క్ షేర్ల బదిలీకి ఫోర్స్. వెలుగులోకి రాధాకృష్ణ అడ్డుకో దందా. హెల్త్కేర్ సంస్థ యజమాని అపహరణ, టాస్క్ఫోర్స్ ఆఫీసులో నిర్బంధం. స్వయంగా డీజీపీ ఫోన్ చేసినా తప్పుదోవ పట్టించిన పోలీసులు. బెదిరించి షేర్లు బదిలీ చేయించిన వైనం. 2018 నవంబర్లో ఘటన. మీడియాకు చెబితే చంపేస్తామని బెదిరింపులు. ఓరి ఈడీ వేషాలోవ్! ఢిల్లీలో సైబర్ ఫోరెన్సిక్ సంస్థ నెక్సో టెక్నోజెన్ క్లయింట్ల జాబితాలో ఈడీ. ఐఫోన్లను క్రాక్ చేసిన ఇజ్రాయెల్ సంస్థ సెలబ్రిటీతో ఆ సంస్థ భాగస్వామ్యం. కేజ్రీ ఐఫోన్పై కోర్టులో ఈడీ అమాయకత్వం. నిబంధనల తూట్లు పార్టీల బాండ్లు. బీఆర్ఎస్కే అత్యధిక లబ్ధి. ఆ పార్టీకి 31 కోట్లు, భారతీయ జనతా పార్టీకి 26 కోట్లు. కంపెనీ ఏర్పాటైన మూడేళ్ల తర్వాత రాజకీయ పార్టీలకు విరాళం ఇచ్చే అర్హత. మీ క్షమాపణలు మాకొద్దు. చర్యలకు సిద్ధంగా ఉండండి. తప్పు చేస్తే తప్పకుండా బాధపడాల్సిందే. ఈ కేసులో మేం ఉదారంగా వ్యవహరించాం. క్షమాపణ అఫిడవిట్ను కోర్టుకు సమర్పించే కన్నా ముందే మీడియాకు విడుదల చేశారు. విదేశీ పర్యటనల పేరుతో వ్యక్తిగత హాజరు నుంచి తప్పించుకునే ప్రయత్నాలు. కోర్టు ధిక్కరణ కేసులో రామ్దేవ్ బాబా, బాలకృష్ణపై సుప్రీంకోర్టు ధర్మాసనం తీవ్ర ఆగ్రహం.